అందరికీ హాయ్ అండి. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు మార్నింగ్ అండి. త్రీ అవుతుంది అలా. బయట ముగ్గు పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చి తోరణం కూడా పెట్టేసుకున్నాను. నేను వినాయక చవితి ఎలా చేసుకుంటానో చూసేయండి, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చి దేవుడి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. ముందు నేను అన్నీ అందిస్తున్నాను, ఆయన చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి గౌరీదేవి అండి, వినాయకుని దగ్గర పెట్టుకోవాలి కదా. ఇది వచ్చి గాయత్రి అండి, గాయత్రి పెట్టాలి కదా. వినాయకుడికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం, అందుకే నేను బిల్వపత్రాలు పెడుతున్నాను. మారేడు దళం అంటారు కదా అది. దీపాలు ఎప్పుడు ఇలా కింద పెట్టుకోవద్దండి, తమలపాకు కానీ ఇంకా ఏదైనా ఆకు వేసి పెట్టుకోవాలి. వినాయక చవితికి నేను చేసుకున్న వంటకాలండి ఇవన్నీ.
ఇక్కడ ఏంటంటే ఉత్తరేణి ఆకు ఉంటుంది కదా, దాంతో కంకణాలు కంకణాలు చేస్తామండి. ముందు స్వీట్ చేస్తాం కదా దేవుడికి, పాల తాలికలు అంటారు కదా, పాశం దేవుడిది వినాయక చవితికి చేస్తాం కదా, అది ముందు చేసిన దానికి కట్టుకోవాలి. నెక్స్ట్ పూజ దగ్గర పెట్టుకొని అందరం కట్టుకోవాలి, ఇంట్లో వాళ్ళందరూ. ఇలా చేసిన స్వీట్కి ముందు కట్టుకోవాలి. కొద్దిగా పసుపు పెట్టుకొని ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత ముందు ఈ స్వీట్ దానికి కట్టేసుకోవాలి. ఇది గణపతికి చాలా ఇష్టం కదండి. ఇక్కడ ఏంటంటే గణపతి అడుగులు వేసుకుంటున్నానండి. ఇలా వేస్తారు మా దగ్గర. ఇవి ఏంటంటే లెవెన్ కానీ ఫిఫ్టీన్ కానీ ట్వంటీ వన్ కానీ వేసుకోవచ్చు. అంటే బేసి సంఖ్యలో వేసుకోవాలి. నేనైతే లెవెన్ వేస్ వేసుకున్నానండి. పసుపు అండి ఇది. ఇలా డోర్లకు వేసుకోవాలి, మంచిది. ఇవి వచ్చేసి తుమ్మి పూలు అండి. తుమ్మి కూర వండుతాం కదా, దాన్ని ఫ్లవర్స్ తీసి పెట్టాలి. వినాయకుడికి చాలా ఇష్టం ఈ ఫ్లవర్స్ అంటే. మనం ఆకు ఆకు తెంపుకునేటప్పుడే పువ్వులు తీసి పక్కన పెట్టుకోవాలి. పూజకు ముందు దేవుడి పాదాల దగ్గర వేసుకోవాలి. వచ్చి modhakalu, అవేమో చప్పటి ఉండ్రాలండి. ఇక్కడ వచ్చి నైవేద్యాలన్నీ పెట్టేసుకున్నాను. నేనైతే ఇలా చేసుకుంటాను. ఇక్కడ వచ్చి మా హస్బెండ్ పూజ చేస్తున్నారు.
చేస్తామని ఇవి పూజ దగ్గర పెట్టి పూజ అయిపోయిన తర్వాత ఇలా బొట్టు పెట్టి కట్టేసుకోవాలి. ఇంతే అండి నా వినాయక చవితి పూజ. మీరు కూడా ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.